ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
భద్రతా ఉత్సవాలలో భాగంగా రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలంటూ శ్రీకాళహస్తి న్యాయస్థానం పన్నెండవ తిరుపతి జిల్లా అదనపు న్యాయమూర్తి Srinivasulu Naik, senior civil judge Baby Rani ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలో నాలుగు మాడవీధులలో హెల్మెట్ వాడకం వలన కలిగే ప్రయోజనాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తి పన్నెండవ అదనపు జిల్లా జడ్జ్ శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ప్రమాదాలను నియంత్రించే విధంగా ప్రజలకు హెల్మెట్ వాడకాన్ని అలవరుచుకునే విధంగా అవగాహన ర్యాలీ నిర్వహించామన్నారు. ఇప్పటికే తమ కోర్టు నందు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు వందకు పైగా ఉన్నాయని, ఉరుకులు పరుగులు జీవితంలో వేగానికి ఉన్న ప్రాధాన్యత భద్రత ఇవ్వకపోవడంతో భారీ మూల్యం చెల్లించక తప్పడం లేదు. చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని, అవగాహన లేని వాహనదారుల నిర్లక్ష్య ధోరణి కారణంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాల విషయంలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదని రవాణా శాఖ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నప్పటికీ గమ్యానికి త్వరగా చేరుకోవాలనే ఆతృతతో హెల్మెట్ వాడకాన్ని విస్మరిస్తున్నారు. వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో చాలా మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్నారని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపడం వలన ఒక రక్షణ కవచంలో ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవాలని సూచించారు.
జాతీయ భద్రతా ఉత్సవాలలో భాగంగా మనం ఈరోజు మన ఇక్కడ శ్రీకాళహస్తిలో హెల్మెట్ ధరించడం వల్ల ఉపయోగాల గురించి ఈరోజు ర్యాలీ చేపడుతున్నాము. ముఖ్యంగా చాలా ప్రాణాలు పోతున్నాయి హెల్మెట్ ధరించకపోవడం వలన. మన దగ్గర చూస్తే మీరు దాదాపు వందకు పైచిలకు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏమంటే హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే ఏమంటే ముఖ్యంగా మనం కింద పడే క్రమంలో ఫస్ట్ తల భాగమే కింద పడుతుంది. కాబట్టి ఎవరికైనా కూడా ఏదైనా కూడా యాక్సిడెంట్ జరిగిందంటే ఫస్ట్ తల కింద పడినప్పుడు ఫస్ట్ తలకు గాయం అవుతుంది. కాబట్టి తల మనకు చాలా ముఖ్యమైన భాగము. ఎక్కడైనా కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఈ తలకు తగిలితే కనుక మన ట్రీట్మెంట్ అనేది చాలా రేర్. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఈ హెల్మెట్ ధరించడం వలన ఉపయోగాల గురించి తెలియజేయడానికి ఈరోజు మనం ఇక్కడ ర్యాలీ చేపడుతున్నాము. దీనికి మీడియా ప్రజలు, ప్రేక్షకులు కూడా అందరూ సహకారాన్ని అందించి పది మందికి తెలియజేయాలని తెలియచేయాలనే ఉద్దేశంతో మీకు కూడా నేను విన్నవిస్తున్నాను. Thank you మీరందరూ ఇక్కడ వచ్చినందుకు.